Pawan Kalyan గారు చిన్న చిన్న వాటికి స్పందిస్తాడు. దీనికి మాకు తొందరగా న్యాయం జరిగేలా చూడాలని ఆయన దగ్గర నుంచి మేము కోరుకుంటున్నాము.
చిన్న చిన్న విషయాల మీద స్పందించే Pawan Kalyan మీ అన్న మృతిపై ఎందుకు స్పందించలేదనే కదా నీ డౌట్ చెల్లి. చిన్న చిన్న విషయాలకి స్పందించే Pawan Kalyan ఎప్పుడో చచ్చిపోయాడు. అది 2014 నుంచి 2024 దాకా రాతి కాలం నాటి Pawan Kalyan. ఆడబిడ్డ మీద చెయ్యి వేస్తే మక్కిలిరగొడతా నా కొడకల్లారా అనే మగాడు Pawan Kalyan ఎప్పుడో చచ్చిపోయాడు చెల్లి. నీ వైపు నేను ప్రశ్నిస్తా అనే మగాడు Pawan Kalyan ఎప్పుడో చచ్చిపోయాడు చెల్లి. Pawan Kalyan తప్పు చేసిన తల తీసే చట్టం తీసుకొని వస్తాను అనే మగాడు Pawan Kalyan ఎప్పుడో చచ్చిపోయాడు తల్లి. ఇప్పుడు సనాతనిగా మారి ప్రేమగా మీ ముందుకొచ్చాడు. మా బాబు గారికి సేవ చేసుకుంటున్నాడు. నీకు ప్రశ్నించే Pawan Kalyan కావాలంటే నువ్వు మళ్ళీ 2029 దాకా వెయిట్ చేయాల్సిందే. అప్పుడు ఆ Pawan Kalyan బయటకు వస్తాడు.